గత కొన్ని వీడియోల నుంచి మనం బయాలజీ సబ్జెక్టుకు సంబంధించి బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోలో ఇంకొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సమస్త జీవరాశుల జీవక్రియలకు నీరు ఆవశ్యకం కావున నీటిని ఈ క్రింది విధంగా పేర్కొంటారు. విశ్వద్రావిణి, సార్వత్రిక ద్రావణి, క్రియాత్మక ద్రావణి, పైవన్నీ సరైనవే. 1, 4, పైవన్నీ సరైనవే. నీటి గురించి అధ్యయనం చేయు శాస్త్రం హైడ్రాలజీ, పొటమాలజీ, ఒరాలజీ, హైడ్రోగ్రఫీ. ఆన్సర్ 1 హైడ్రాలజీ. భూగోళం ఉపరితలంలో నీరు ఎంత శాతం ఆవరించి ఉంది? 70%, 71%, 72%, 73%. ఆన్సర్ 71%. భూమిపైనున్న మొత్తం నీటిలో ఉప్పు నీటి శాతం 95%, 96%, 97%, 99%. ఆన్సర్ 3, 97%. ఉపరితల జలం రూపంలో సరస్సులు, నదులలో ఉన్న మంచినీటి శాతం. ఉపరితల జలం రూపంలో సరస్సులు, నదులలో ఉన్న మంచినీటి శాతం 0.01%, 0.01% కంటే తక్కువ, 0.01% కంటే ఎక్కువ, 0.01%. ఆన్సర్ 2, 0.01% కంటే తక్కువ. ప్రపంచ జల దినోత్సవం మార్చి 11, మార్చి 22, ఏప్రిల్ 24, ఏప్రిల్ 11. ఆన్సర్ 2, మార్చి 22. అంతర్జాతీయ జల దశాబ్దం 2000 నుంచి 2010, 2005 2015, 2010 2020, 1990 నుంచి 2000. ఆన్సర్ 2, 2005 నుంచి 2015. ఏ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం మార్చి 22వ తేదీని ప్రపంచ జల దినోత్సవంగా జరుపుకుంటున్నారు? 1995, 2000, 2005, 2010. ఆన్సర్ 3.
గ్లేషియర్స్ దూర ప్రాంతాల్లో మంచు రూపంలో ఉన్న నీటి శాతం 1%, 2%, 3%, 4%. ఆన్సర్ 2%. నీరు నీటి ఆవిరిగా మార్చే ప్రక్రియను ఏమంటారు? బాష్పీభవనం, సాంద్రీకరణం, 1 మరియు 2, భస్మీకరణం. ఆన్సర్ 1, బాష్పీభవనం. వాన చినుకు గంటకు ఎన్ని మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది? 5 నుంచి 15 మైళ్ళు, 7 నుంచి 18 మైళ్ళు, 6 నుంచి 18 మైళ్ళు, 7 నుంచి 19 మైళ్ళు. ఆన్సర్ 2, 7 నుంచి 18 మైళ్ళు. ఎండ నుండి కాపాడుకోవడం కోసం గొడుగును ఏ దేశస్తులు రూపొందించారు? నైజీరియన్లు, బ్రిటిషర్లు, ఈజిప్షియన్లు, అమెరికన్లు. ఆన్సర్ 3, ఈజిప్షియన్లు. ఆమ్ల వర్షాలకు కారణమయ్యే ప్రధాన వాయువు? సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్, 1 మరియు 2, సోడియం క్లోరైడ్. ఆన్సర్ 3, 1 మరియు 2, సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్. ఈ క్రింది ప్రాంతంలో ఎగిరే ఉడతలు, పాములు ఉంటాయి. సతత హరిత అరణ్యాలు, భూమధ్యరేఖ ప్రాంత అరణ్యాలు, ఉష్ణమండల అరణ్యాలు, 1 మరియు 2. ఆన్సర్ సతత హరిత అరణ్యాల ప్రాంతంలో, భూమధ్యరేఖ అరణ్య ప్రాంతంలో. నైరుతి ఋతుపవన కాలం January to March, June to September, October to December, January to April. Answer June to September. ఈశాన్య ఋతుపవన కాలం November to December, June to September, March to May, May to July. Answer November to December. భారతదేశంలో భూగర్భ జలాలు ఎన్ని మీటర్లకు తగ్గిపోయాయి? 100 మీటర్లు, 200 మీటర్లు, 300 మీటర్లు, 400 మీటర్లు. ఆన్సర్ 300 మీటర్లు.
2050 నాటికి ప్రపంచ జనాభా ఎన్ని బిలియన్లు దాటనుంది? 7.3 బిలియన్లు, 8.3 బిలియన్లు, 9.3 బిలియన్లు, 10.3 బిలియన్లు. ఆన్సర్ 9.3 బిలియన్లు. 2025 నాటికి ప్రతి ముగ్గురిలో ఇద్దరు వ్యక్తులు ఏ కొరతను ఎదుర్కొంటారు? ఆహార కొరత, ఇంధన కొరత, ఉపాధి కొరత, నీటి కొరత. ఆన్సర్ నీటి కొరత. రాబోయే కాలంలో ప్రపంచ యుద్ధం అంటూ జరిగితే అది దేనికోసం రావచ్చు? ఆహారం కోసం, ఆధిపత్యం కోసం, ఇంధన వనరుల కోసం, నీటి కోసం. ఆన్సర్ నీటి కోసం. నీలి తిమింగలం శాస్త్రీయ నామం? Balaenoptera musculus, Panthera tigris, dugong, Elephas maximus. Answer 1. సముద్రంలో నివసించే జంతువుల్లో అతిపెద్దది? సముద్ర ఆవు, నీలి తిమింగలం, షార్క్ చేప, జైంట్ స్క్విడ్. ఆన్సర్ నీలి తిమింగలం. ఒక ప్రదేశంలో వర్షపాతంను కొలుచుటకు ఉపయోగించే పరికరం? హైడ్రోమీటర్, షకారిమీటర్, rain gauge, salinometer. Answer rain gauge. నీటిలో కరిగి ఉండే వాయువు? Nitrogen, oxygen, chlorine, methane. Answer oxygen. నాళికా పుంజ వ్యవస్థలో భాగం? దారువు, పోషక కణజాలం, 1 మరియు 2, ఏది కాదు. ఆన్సర్ దారువు, పోషక కణజాలం. ఈ టాపిక్కి సంబంధించి, నీరు అనే టాపిక్కి సంబంధించి ఇంకా బిట్స్ 60-70 దాకా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో అటువంటి వీడియోలు ఇంకా కావాలంటే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.